జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల ఇరవై రెండవ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు ఆద్యాద్యా. చాలా బాగుంది కదా. ఆద్యాద్య. ఓం ఆద్యాద్యాయై నమః. ఆదౌ భవతీతి ఆద్యా, ఆదీయతే వ్యవహ్రియతే ఇతి ఆద్యా. ముందుగా పుట్టింది, అలాగే ముందే అన్ని వ్యవహారాలు చక్కబెట్టినటువంటి తల్లి అని అర్థం అనమాట. ఇంకొక అర్థం ఏంటంటే ఆ సమంతాత్ ద్యోతతే ఇత్యాద్య, ముందుగా పుట్టినది. ఆద్య ప్లస్ ఆద్య అని పదవిభాగం. అంటే పూర్వం ఉన్నది, ఇప్పుడు ఉన్నది, ఎప్పటికీ ఉండేది అని అర్థం అన్నమాట. అంటే ఆది మధ్య అనంతము అయినటువంటి తల్లి అని అర్థం అన్నమాట ఈ నామానికి. నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. అలాగే ఎక్కడ ఎక్కడ ప్రపంచంలో హిందువులు అనైతికంగా ఉన్నారో అన్ని చోట్ల దాడులు జరుగుతూ ఉన్నాయి అనేక కుమతస్తుల వల్ల. ఇప్పుడు ప్రస్తుతం బలం బంగ్లాదేశ్లో విపరీతమైన ఊచకోత, పాకిస్తాన్లో అంతే, బంగ్లాదేశ్లో అంతే, ఆఫ్ఘనిస్తాన్లో అంతే. ఏమిటి కర్మ హిందువులకి? ఐకమత్యము, ధర్మం మీద ప్రేమ లేకపోవడమే కారణం కదా. కాబట్టి మనం ద ఆ దిశగా తప్పనిసరిగా ఆలోచిద్దాం. ఎవరైతే నడుం కట్టుకుని ముందుకొస్తారో వారికి సహకరిద్దాం. ఎన్ ఎలా ఉన్నాయి, ఎలా జరుగుతుంది అనేది వీడియోస్ జతపరుస్తాను, చూద్దాం. మన అనైక్యతే, భగవంతుడు ఏం చేస్తున్నాడు, అమ్మవారు ఏం చేస్తున్నారు కాదు, మనం ఏం చేస్తున్నాము అనేది ముఖ్యం. ఓకే, నామాన్ని పలుకుదాం. ఓం ఆద్యాద్యాయై నమః. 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 ఓం శ్రీ నమః. జై శ్రీకృష్ణ.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!